ఇకపోతే జగన్మోహన్ రెడ్డి గారు, కూటమి ప్రభుత్వం మా మీద కక్ష కట్టింది, నా కుటుంబం మీద కక్ష కట్టింది. ఎవరైనా నీ కుటుంబం ఈ రోజున జగన్మోహన్ రెడ్డి? నీ కుటుంబం అంటే నువ్వు, నీ భార్య, ఇద్దరు పిల్లలే కదా. నీకేమైనా తల్లి ఉందా ఇప్పుడు? నీ చెల్లి ఏమైనా ఉందా ఇప్పుడు నీకు? నీ బావమరిది ఏమైనా ఉన్నారా నీకు? నీ మేనల్లుళ్ళు ఎవరైనా ఉన్నారా నీకు? ఎవరున్నారు? నంగనాచిలాగా కబుర్లు చెబుతున్నారు ఈ రోజున. నేను మరలా అడుగుతున్నా, నేను నీ తల్లి మీద చెల్లి మీద varra ravindra reddy పెట్టిన పోస్టింగ్స్ ఏదైతే వాళ్ళ వ్యక్తిత్వాన్ని హననం చేస్తూ మీ కుటుంబానికి చెడ్డ పేరు తెచ్చేటట్లుగా, మీ తల్లికి చెడ్డ పేరు తెచ్చేటట్లుగా, మీ చెల్లికి చెడ్డ పేరు తెచ్చేటట్లుగా, నీకు నీ కుటుంబానికి మీ నాన్నగారికి కూడా చెడ్డ పేరు తెచ్చేటట్లుగా varra ravindra reddy అనే ఒకడు పోస్టింగ్స్ పెడితే ఇది తప్పు అనలేని నీవు, దాన్ని ఖండించలేని నీవు ఈ రోజున చంద్రబాబు గారు తల్లిదండ్రులు పట్టించుకోలేదని మాట్లాడతావా? ఏం మాట్లాడతావా? ఏం తెలుసా నీకు మిస్టర్ జగన్మోహన్? ఈ ఫోటో ఒకసారి చూడు. చంద్రబాబు నాయుడు గారు, ఆయన తమ్ముడు రామ్మూర్తి నాయుడు గారు, వెనక చంద్రబాబు నాయుడు గారు సతీమణి శ్రీమతి భువనేశ్వరి గారు అంత్యగా కలిసి ఆయనకి శ్రద్ధాశక్తులతోటి ఆ శ్రాద్ధ కర్మలు చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి తండ్రికి, చంద్రబాబు నాయుడు గారి తల్లికి. నువ్వు ప్రశ్నిస్తావా? నేను ఇందులోకి వెళ్ళదలుచుకో, సారీ సార్ చంద్రబాబు గారు, నేను చూపించదలుచుకోలేదు, కానీ ఆ జగన్ గారికి చూపించాలని చెప్పి నేను తీసుకొచ్చా. సారీ సార్, మీ కుటుంబం గురించి మీరు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరమే లేదు. రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, నారావారిపల్లి వారికి తెలుసు మీరు ఏ రకంగా మీ తల్లిదండ్రుల్ని ప్రేమించారో, ఏ రకంగా మీరు ఆ కుటుంబాన్ని పైకి తీసుకొచ్చారో, ఏ రకంగా వారు పోయిన తర్వాత కూడా వారి గురించి మీరు ఎలా శ్రద్ధ చూపిస్తున్నారో మాకు తెలుసు సార్. I'm sorry sir. ఈ జగన్మోహన్ రెడ్డి ఇతను మాట్లాడతాడు, ప్రమాదం జరిగి తండ్రి చనిపోతే హెలికాప్టర్ ప్రమాదంలో శవం ఎక్కడుందో తెలియదు, శవం ఎన్ని ముక్కలైందో తెలియదు, తల ఎక్కడుందో తెలియదు, కాళ్ళు ఎక్కడున్నాయో తెలియదు, చేతులు ఎక్కడున్నాయో తెలియదు, మండెం ఏమైపోయిందో తెలియని పరిస్థితుల్లో జనమందరూ కూడా పాపం ఆయన అభిమానులందరూ కూడా గగ్గోలు పెట్టి హాహాకారాలు చేస్తుంటే, do you know the meaning of హాహాకారం? హాహాకారాలు చేస్తుంటే కొడుకుగా మీరేం చేశారు మిస్టర్ జగన్? మూడోసారి అడుగుతున్నా, మీరేం చేశారు అన్నాడు. తెల్లగా ఇతను తీసుకొని జగన్ గారికి ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని సోనియమ్మ గారికి అడ్రస్ చేసి సంతకాలు తీసుకుంటున్నారు. దోంపాదేగా మీరు ఒక కుమారుడండి. ఆ తండ్రి ఆత్మ ఎంత క్షోభించి ఉంటుంది, వీడా నా కొడుకు, what is that my son is doing, నేను చనిపోతే నా కొడుకు ఏం చేస్తున్నాడు? ఏదో సినిమాలు అంటాడు బ్రహ్మానందం, ఏ చచ్చిపోయిన తర్వాత ఆత్మ పోదా, ఎవరు ఏడుస్తున్నారే అంటారు చూస్తుంది అని చెబుతాడు సినిమాలో. అట్లాగే ఆ రాజశేఖర రెడ్డి గారి ఆత్మ కొంచెం సేపు చూస్తుంటది, అందరూ ఏడుస్తున్నారు ఎక్సెప్ట్ my son అని అప్పుడు వెళ్ళిపోయి ఉంటుంది పైకి, వీడా నా కొడుకు అని వెళ్ళిపోయి ఉంటుంది అప్పుడు. అటువంటి మీరు బాంధవ్యాల గురించి చెబుతారా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి? చంద్రబాబు గారి బాంధవ్యాల గురించి చెబుతారా? గొడ్డలి వేటుకు చనిపోయాడు మీ బాబాయ్, నరికి నరికి చంపారు మీ బాబాయిని. మీరు ముఖ్యమంత్రిగా ఉండి ఎవరు చంపారా మా బాబాయిని, వెలికి తీయండి అని ఏనాడైనా ఒక ప్రెస్ మీట్ పెట్టి పోలీసులను కానీ సిబిఐని కానీ ఎప్పుడైనా అడిగారా? ఎప్పుడైనా అడిగారండి ఆయన?
ఏ ఎవర్రా మా బాబాయిని చంపింది, నేను సీఎంగా ఉన్నా, పట్టండి, తోలు తీయండి, తీసుకురండి, ఉరికంబం ఎక్కించండి అన్నాడండి. మీ బాబాయ్ ఆత్మ ఈ రోజు నేను అడుగుతుంటే మీ బాబాయ్ ఆత్మ మిమ్మల్ని అడిగినట్లేదా? ఏం సమాధానం? మీరు బాంధవ్యాల గురించి, బంధుత్వం గురించి చెబుతారా సార్ జగన్మోహన్ రెడ్డి గారు? ఎలా ఉంది ఇది? ఎవరు మారీచుడు సుబాహుడు మాంసం రక్తం యజ్ఞం చేస్తుంటే పోస్తారు. ఆ మారీచుడు మాంసం అంటే నాకు తెలియదు, రక్తం అంటే నాకు తెలీదు అన్నట్లుగా ఉంది మీరు చెబుతుంటే. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే రాజశేఖర రెడ్డి గారి కుమారుడు, ఇప్పుడు ఈయనే మాట్లాడి ఈరోజు మాట్లాడు, ఆయన్ని ముఖ్యమంత్రిగా రాజశేఖర రెడ్డి గారు జనరల్గా కొడుకుని రారా నేను ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నా నా హోదా అంతా చూడరు అని పిలుస్తారు కొడుకుని. ఏ నువ్వు బెంగళూరులోనే ఉండు, హైదరాబాద్ రాబాక, హైదరాబాద్ వస్తే నా పరువు తీస్తావు నువ్వు, నీకు రోజుకు లక్ష కావాలంటే ఇస్తా, జల్సా చేసుకో, సరదా చేసుకో, ఏం కావాలో చేసుకో, ఎలాగైనా చేసుకో, అంతేగాని హైదరాబాద్లో అడుగుపెట్టి నా పరువు తీయబాకు. ఇది కదా మీ క్యారెక్టర్ జగన్మోహన్ రెడ్డి గారు. ఇది నేనంటున్నది కాదు. ఒక ఇంటర్వ్యూలో రోషి గారిని ఒక పెద్ద మనిషి, మీ నాన్నగారి దగ్గర ఫినాన్స్ మినిస్టర్గా చేసిన వ్యక్తి ఒక ఇంటర్వ్యూలో చెప్పారు, మీ తల్లిగారైన విజయమ్మ గారు ఆయన రెండు చేతులు పట్టుకొని, అయ్యా రోషే గారు మీ మాట కాస్త వింటాడు రాజశేఖర రెడ్డి గారు, తండ్రి కొడుకులకు అసలు పట్టలేదు, నా కొడుకును అసలు బెంగళూరు నుంచి హైదరాబాద్ రానివ్వట్లేదు, వస్తే నా పరువు తీస్తావురా అంటున్నాడు, ఆ తండ్రి కొడుకును కాస్త కలపండయ్యా అని రోషే గారు రెండు చేతులు మీ తల్లి గారు పట్టుకున్నారని చెప్పారు. ఆయన చనిపోతే కొడుకుగా మీరు చూపించిందేంటి? మీ ముఖ్యమంత్రి పదవి మీకు కావాలని సంతకాలు సేకరించడం, that showed your character, that shows your character. అటువంటి మీరు చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడతారా? అసలు బాంధవ్యాలు, బంధుత్వం అనేది నువ్వు కాదు, మీ చెల్లిని అడుగుతా, అన్న అక్క అక్క ఏంటక్క మీ జగన్మోహన్ రెడ్డి గారి బాంధవ్యం, బంధుత్వం, కుటుంబ వ్యవస్థ ఏమంటారు చూద్దామా, అడుగుదామా, మన ఇద్దరం వెళ్ళి అడుగుదామా? ఏమంటే మీ తల్లి గారు ఎవరైతే మీ గురించి రోషి గారికి చెప్పారో మీ తల్లి గారిని కలుద్దామా? We both go and meet. ఏమ్మా మీ అబ్బాయి గురించి ఏంటమ్మా అంటే ఏం చెబుతారు? మీ కుటుంబ వ్యవస్థ గురించి, మీరు కుటుంబం పట్ల మీరు చూపిస్తున్న ప్రేమ గురించి ఏమైనా అడుగుదామా? ధైర్యం ఉందా సార్? మీ చెల్లి సునీతమ్మ మీ బాబాయ్ కూతురే కదా, మీ సొంత చెల్లెలతో సమానమే కదా, ఆమెను అడుగుదాం. మీ పెదనాన్న గారి కొడుకు సీఎం కదమ్మా, ఆయన ఎలా చూసేవాడు మిమ్మల్ని, ఆయన బంధుత్వాన్ని ఎలా చూసేవాడు అని అడుగుదామా? జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పే ధైర్యం ఉందా మీకు? దళితుల పట్ల దళితుల పట్ల ఎంతో ప్రేమ ఉన్నట్లుగా మాట్లాడుతున్నాడు. పాపం అంట దళితుడైన మాజీ ఎంపీ సురేష్ని అన్యాయంగా కేసుల్లో పెట్టారంట. అన్యాయంగా జగన్మోహన్ రెడ్డి గారు అన్యాయంగా పెడితే ఈయనకేదో ఇదైపోతుందంట. పోలీస్ స్టేషన్ లో శిరోమండనం చేయించారు మీరు మా దళితుడు వరప్రసాద్కి. సురేష్కి ఈ రోజున అరెస్ట్ చేస్తే కేసులు అరెస్ట్ చేస్తే తప్పుదం వచ్చిందా? బోరుగడ్డ అనిల్ కుమార్ని కొడుతున్నారంటావా? varra ravindra reddy పోస్టులు పెట్టినప్పుడే వాడు తోలు తీయద్దు జగన్ గారు. ఏయ్, మా తల్లి మీద పెడతావా, మా చెల్లి మీద పెడతావా, మా తల్లి క్యారెక్టర్ అసాసినేట్ చేస్తావా? మీకు నిజంగా మీ తల్లి మీద ప్రేమ, తల్లి మీద గౌరవం ఉన్నట్లయితే ఆ రకమైన పోస్టింగ్ పెట్టిన varra ravindra reddy రాష్ట్రంలో భూమి మీద నూకలుంటాయండి వాడికి. ఏం తప్పే ఉందండి, మాకు ఇది అలవాటేనండి, పెట్టుకున్నాడు ఎవడిష్టం వచ్చినట్టు వాడు పెట్టుకోవచ్చు అంటారండి. విజయం మీద పోస్టింగ్ పెడితే, షర్మిల మీద పోస్టింగ్ పెడితే, సునీతమ్మ మీద పోస్టింగ్ పెడితే this all okay అంటారా?